ఓం నమో శ్రీ మహాకాళీ మాత నమో నమః. అందరికీ నమస్కారాలమ్మా యూట్యూబ్ మిత్రులకు. శత్రువుని మరణించేలా చేసే దుష్ట ప్రయోగం, రక్తం బలికర్మం యాగం, చతుర్ముఖం నక్షత్ర వాహనం, చాదబడి కన్వేష ప్రయోగం, రక్తాభిషేకం, నరబలి ఘర్షణం, తాండవం, వికృతం. ఎన్నెన్నో చోట్ల మీరు చేతబడి పనులు చేయించుకొని మోసపోయి ఉంటే, వశీకరణం పని చేయించుకొని మోసపోయి ఉంటే గురుగారికి ఫోన్ చేయండి ఒకసారి. సమస్య ఇప్పుడు చెప్పండి. నరబలి దుష్ట వాహనం, సంహరణం యాగం, చతుర్ముఖం, రక్త బలికర్మ యాగం, ఏకనివారణ కన్వేష ప్రయోగం చేయడం జరుగుతుందమ్మా. శత్రుని హతమార్చి చూపించడం జరుగుతుంది. మంత్రం సిద్ధ్యం ఏకం, నరబలి దుష్ట వాహనం, సంహరణం, ఏకగ్రహణం, మహాకాళ శక్తిపీఠం. గురుగారికి ఫోన్ చేయండి అమ్మా. ఏ సమస్య ఉన్నా కూడా సంహరణం చేయడం జరుగుతుంది. స్త్రీ పురుష సర్వ స్వాధీన మంత్రం కూడా చేయడం జరుగుతుందమ్మా. ఎన్నెన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉంటే గురుగారికి ఒకసారి ఫోన్ చేయండి, సమస్యను చెప్పండి, లేకుండా తొలగించుకోండి. సంహరణ యాగం, చతుర్ముఖం, నరబలి దుష్ట వాహనం.